మనం చెప్పే ఈ బ్యాక్టీరియాల పేర్లు అవన్నీ మీరు వాడుతూ ఉంటే నార్మల్గా ఒక ఊర్లో పోయి ఒక 100 మంది పేర్లు చెప్పానంటే ఎవడు చెప్పలేము. ఆ ఊళ్ళో నువ్వు నివాసం ఉంటే ప్రతి ఇంట్లో వాళ్ళ పేర్లు నువ్వు రోజు ఇంట పిలుపులు బొలుపులు చేస్తా ఉంటే ఒక సంవత్సరం 6 నెలల అయితే వరుస పెట్టి ప్రతి ఇల్లు పేరు చెప్పగలుగుతావు. అలానే ఈ సైన్స్ని కూడా నువ్వు వాడుతూ ఉన్నప్పుడు మాత్రమే ఈ సైన్స్ నీకు అర్థమవుతుంది. అలా మీకు నమ్మకం కల్పించడం కోసం ఇలా బ్రాండెడ్ వస్తువులు కూడా ఉన్నాయి, కంపెనీ ఉత్పత్తులు కూడా ఉన్నాయి, వీటిని వాడితే 100కు 100% రిజల్ట్స్ వస్తాయి అనేది చెప్పడం కోసం ఇవి తీసుకొచ్చా. తర్వాత ఇక్కడ ఉన్నాయన్నీ కూడా బయలాజికల్ సైన్స్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ ఉన్నాయన్నీ ఏంటంటే ఇవి బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్. అంటే ఇప్పుడు మనం రసాయన వ్యవసాయాన్ని ద్వారా నష్టపోయాము, రసాయన వ్యవసాయం ద్వారా పురుగు రెసిస్టెన్స్ పెరిగిపోతుంది కాబట్టి మనకి లాభాలు తగ్గిపోతున్నాయి, పంట దిగుబడులు తగ్గిపోతున్నాయి, మానసిక అశాంతి పెరిగిపోతుంది అని అనుకుంటున్నప్పుడు దానికి ఆల్టర్నేట్ గా అదే రిజల్ట్ చూపించే మెథడ్స్ మనం డెవలప్ చేసి రైతుల్లో వాడించినప్పుడు మాత్రమే ఆ నమ్మకం వచ్చిందని ఇవి బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్. ఇవి ఏం చేస్తాయి అంటే ఇప్పుడు రసాయన మందులు ఎట్లా అయితే నువ్వు కొట్టంలోనే 1 గంటలోనో 2 గంటల్లోనో చచ్చిపోతుంది అని నువ్వు ఫీల్ అవుతున్నావు, అంత రిజల్ట్ ఈ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా చూపిస్తాయి. వీటిని ఏం చేస్తారంటే ప్రపంచవ్యాప్తంగా అడవుల్లో ఉన్న వనమూలికలు, ఇప్పుడు మనం పాత ఆయుర్వేద మెథడ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని అడ్వాన్స్ సైన్స్ తో చేశారు. అంటే ఆకులు, బెరళ్ళు, వేళ్ళు తీసుకొచ్చి వాటి యొక్క మాలిక్యూల్స్ తీసి ఎక్స్ట్రాక్ట్ బేస్ లో తీసి ఒక ఇలా పావు లీటరు లేకపోతే ఇవి చిన్నగా మన ఇంజెక్షన్ టైప్ వస్తాయి. సేమ్ నీకు కెమికల్ 30 ml, ఇప్పుడు మీకు ఇప్పుడు కెమికల్ మందులన్నీ 30 ml 40 ml ఒక ఎకరానికి ఇస్తున్నారు చూసావా, అలానే అంత రిజల్ట్ ఇవి కూడా చూపిస్తాయి. ఇలాంటివి organic మెథడ్స్ ని నేర్చుకొని పంట పండిస్తే కనుక ఇప్పుడు మీకు నిన్న మొన్న ఏమైంది, కెమికల్ ఇలా చిల్లీ బంద్ కావటానికి పంట పండించకపోవటానికి రీజన్ ఏం చెప్పండి. మీరు ఏ రీజన్ తోటి ఆపారు చిల్లీని? ఇంతకు ముందు 2000 ఎకరాలు వేసేవాళ్ళు అంటే ఈ విలేజ్ లో. మీరు ఏ కారణం చేత అది మానేసి మొక్కజొన్నకు వచ్చారు?
కూలి రేట్లు పెరిగినాయి, తెగుళ్ళు పెరిగినాయి.
అది ఇంకా
కూలి రేట్లు పెరిగినాయి, తెగుళ్ళు పెరిగినాయి.
తెగుళ్ళు, పెట్టుబడి ఎక్కువైపోయింది.
పెట్టుబడి ఎక్కువైపోయింది విషయంలో కూడా.
అయితే ఇక్కడ రెండు సమస్యలు.
రేట్ లేదు, మళ్ళీ రేట్ డౌన్.
అయితే ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయండి. ఒకటి, మీకు రేటు 7,000 ఖర్చు పెడుతున్నాం, 10,000 వస్తున్నాయి, పెద్ద మిగులుదల లేదు, మేనేజ్మెంట్ ఖర్చులు పోయి ఏం మిగలట్లేదు అని అంటున్నారు. వాస్తవానికి మనం పండించే మిర్చి మనమే తింటామా? తినం. ఎక్స్పోర్ట్, ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తేనే మనం మిర్చి, ఇప్పుడు 40 సంవత్సరాల క్రితం మనం తినేవాళ్ళం, మన వస్తువు బాగుందని చెప్పేసి ఇతర దేశాల్లో ఎక్స్పోర్ట్ తీసుకుంటా ఉంటే మనం వాల్యూ పెంచుకుంటా విస్తీర్ణం పెంచుకుంటూ వచ్చాం. పెంచుకుంటా వచ్చిన తర్వాత ఈ నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత ఈ కెమికల్ కంపెనీస్ కొత్త కొత్త ఫార్ములేషన్స్ తీసుకొచ్చి ఆ పురుగు మీద వాడించటం ద్వారా ఆ పెస్టిసైడ్ రెసిడ్యూస్ బ్యాన్ అయిన మెడిసిన్స్ కూడా ఫార్ములేషన్స్ కలిపి ఇవ్వటం ద్వారా ఆ పెస్టిసైడ్స్ ని ఎక్కువ శాతం స్ప్రే చేయటం వల్ల అది తినటానికి ఆమోదయోగ్యమైన వస్తువు కాదు అని ల్యాబుల్లో టెస్ట్ కావటం వల్ల ఎక్స్పోర్ట్స్ పడిపోయింది. అవునా కాదా? ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో ఎక్స్పోర్ట్స్, చైనా ఎక్స్పోర్ట్స్ పడిపోయినాయని మీ అందరూ చూసి ఉంటారు కదా. ఈ రసాయన
జనాలు రిటర్న్ పంపించారు. జనాలు మిర్చి రిటర్న్ పంపించారు.
చైనా వాళ్ళు పంపించారు. మరి ఎక్స్పోర్ట్ పడిపోయిందని అంటే ఏంది? మనం వాడుతున్న రసాయన ఎరువులు అధికం కావటం వల్ల అక్కడ తినడానికి ఇష్టపడటం రోగాలు వస్తాయని చెప్పేసి ఆ గవర్నమెంట్ బ్యాన్ చేయటం వల్ల నీకు గిట్టుబాటు ధర రాలి.
తప్పు గవర్నమెంట్.
అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ అంటే ఎవరు? మనం ఎన్నుకున్న ప్రతినిధులు అని అనుకుంటున్నాం. ఈ ప్రతినిధులు ఏం చేస్తున్నారు? ఈ ఎక్స్పోర్ట్లు ఎందుకు బంద్ అవుతున్నాయి, రైతు రసాయన వ్యవసాయం ఎందుకు చేయాల్సి వస్తుంది, ఈ ఖర్చులు ఎందుకు అవుతున్నాయి అని ఎవడు పట్టించుకోవట్లా. ఎందుకు పట్టించుకోవట్లేదు అని అంటే, నువ్వు వాడి ఇప్పుడున్న పొలిటికల్ సిస్టమ్ పార్టీలతో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా పొలిటికల్ సిస్టమ్కి ఏంటంటే రైతుతోటి అవసరం ఓటింగ్, ఓటు వేసినప్పుడే రైతు అవసరము. ఓటు కూడా రైతుని 1000 రూపాయలకు కోటర్ సీసాకు కొనగే శక్తి రాజకీయ నాయకుడికి వచ్చింది. కాబట్టి నువ్వు అరిసినా కరిసినా నీ భవిష్యత్తు గురించి వాళ్ళకి ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళకి ఏం కావాలంటే ఏ పార్టీ గెలిచినా ఎవడు గెలిచినా వాడు గెలవాలి అని అంటే ఒక 30 కోట్లు ఒక ఎమ్మెల్యే ఖర్చు పెడితే గెలుస్తాం. ఆ 30 కోట్లు ఎవడిస్తాడో వాడిని కాపాడుకోవటం వాడి పని. ఆ 30 కోట్లు ఎవడిస్తాడంటే ఇదిగో వీళ్ళందరూ ఇస్తారు. నువ్వు కష్టం వచ్చిందన్నా నిష్ఠూరం వచ్చిందన్నా అన్నా కానీ రెండు మా గవర్నమెంట్ అటు చేసింది ఇటు చేసింది, ఈ పాలసీ చేస్తున్నాం ఆ పాలసీ చేస్తున్నాం అని అంటారే కానీ అంతకు మించి జరిగేది ఏముండదు. ఇప్పుడు నువ్వు ఎక్స్పోర్ట్ నీ శ్రమకి వాల్యూ నువ్వు కట్టుకోవాలని అంటే నీ వస్తువు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, 1994లో అప్పుడున్న గవర్నమెంట్ IT సాఫ్ట్వేర్ని ఎంకరేజ్ చేస్తే జనం ఎవరు పట్టించుకోలే, ఊరికి ఒక్కడే పట్టించుకున్నాడు. దాని మీద లాంగ్ విజన్ ఉన్నాడు, ఆలోచించి ఎస్ ఇది ఒక కొత్త టెక్నాలజీ మీద మన పిల్లల్ని చదువులు చదివిస్తే కనుక బాగుపడతారు అని ఒక అనుకుంటున్నారు, ఏమో ట్రై చేద్దామని ఊరికొకడు చదివిస్తే అప్పట్లో అదే ఖర్చుతోటి ఫీల్ అయ్యి చదివిస్తే కూడా ఆ ఒక్కడు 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 1994 నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళ 2025కి వచ్చేసరికి ప్రపంచం మొత్తం ఆ టెక్నాలజీ వెనకమాలే పోయే పరిస్థితి వచ్చింది. అంటే ఏంది, మనకి ఇక్కడికన్నా ఆ టెక్నాలజీ ఎక్కడ ఉంది, అమెరికాలో ఉంది అని అంటే నీ కొడుకు అమెరికా పోతే ఇక్కడ నీ కొడుకు ఒక నెలకి ఒక 30,000 జీతం చేస్తే అదే టెక్నాలజీని అమెరికాలో ఆ బ్రెయిన్ ని అక్కడ ఏంది వర్క్ బ్రెయిన్, ఆ బ్రెయిన్ ని అమెరికాలో గనక ఖర్చు పెడితే గనక అక్కడ లక్ష లక్షన్నర జీతం వస్తుంది. మన ఖర్చులు పోను మన పిల్లోడికి 50,000 60,000 మిగులుతుంది, నెలకి 50,000 మిగులుతుంది అంటే సంవత్సరం తిరిగి వచ్చేసరికి 6-7 లక్షలు డబ్బులు పంపించే తలికి గ్రామాల్లో ఉన్న రైతులు మొత్తం కూడా అరే నీ అమ్మ ఇదేదో బాగుందని చెప్పేసి ఎకరాలు ఎకరాల పొలాలు అమ్మి ఇలా మొత్తం అమెరికా పంపించడం మొదలుపెట్టాం.
అంటే ఏంది, ఎకనమీ ఎక్కడుందో ఆ పనిని మనం, ఆ ఎకనమీ వర్క్ని మనం చేసుకొని అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పెట్టాం. అది వాస్తవమే కదా. ఇప్పుడు ఇవాళ కూడా ఈ నీ ఉత్పత్తి నీకు ఏదైతే గిట్టుబాటు ధర రావట్లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావు కాబట్టి, ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి నీ ఉత్పత్తి ధర, నీ పంట పండించిన పంటకి ఉత్పత్తి ధర తీసుకొచ్చుకోవాలంటే ఈ బయలాజికల్ సైన్స్ organic farming అనేది నీకు సహకరించిద్ది. ఎలా సహకరించిద్ది అని అంటే, నేను చెప్పాను కదా, 20,000 రూపాయలున్న మిర్చి మార్కెట్లో నేను 40,000 రూపాయలు అమ్మా. అంటే ఏంది, ప్రపంచం ఏం కోరుకుంటుంది అని అంటే విషతుల్య పదార్థాలు లేని ఆహారం కోరుకుంటుంది. కానీ ఆ కోరుకున్న వస్తువు వాడికి అందట్లా. అందించే మార్గం మనం గనక కొంచెం ప్రయత్నించి 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అలా కష్టపడితే ఒకానొక టయానికి ఒక 4-5 ఇయర్స్ లోపల ఒక చైన్ ఏర్పడిద్ది. చైన్ ఏర్పడితే ఈ organic ఉత్పత్తులు ఇప్పుడు ఏదైతే చైనా వాడు 7,000కి కొనకుండా నీకు 7,000, 8,000కు, 10,000కి కొనకుండా, 20,000కి కొనకుండా రిటర్న్ పంపించాడో, అదే చైనా వాడు నీ గ్రామాల్లో టెంట్లు వేసుకొని నాకు ఇయ్యి నాకు ఇయ్యి అనే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి తీసుకొచ్చే శక్తి ఎక్కడుందంటే వీటికి ఉంది. ఫస్ట్ వీటి యొక్క పనితనాన్ని, వీటి యొక్క ఉత్పాదక ఈ వీటిని వాడి నువ్వు పంటని ఎలా దిగుబడి తీసుకోవాలనేది నేర్చుకోవాలి. ఇది ఎలాంటిది కాబట్టి మన కెమికల్లో లాగా అట్లా పోయి కొట్టేసి మందు కొట్టేసేసి అరుగుల మీద కూర్చోసి మంచం వారం రోజుల దాకా నేను చేనుకెళ్ళిపోయే పని లేదురా, ఎలాంటివి కాదు. ఇది ఒక కేస్ స్టడీ లాగా చేసి వాడినప్పుడు దీంట్లో మంచి ఫలితాలు ఉంటాయి, భవిష్యత్తు దీనికి ఉంటది. అది నమ్మేవాడు ఎవరైనా ఉంటే కనుక ఇప్పటి నుంచి ప్రయోగించటం, ఇప్పటి నుంచి పని. మీరు 10 ఎకరాలు పండిస్తున్నారు అనుకోండి, ఒక 2 ఎకరాలు, 2 ఎకరాలకి ప్రయత్నించటము, తెలుసుకోవటం, దాని మీద ఎఫర్ట్స్ పెడితే ఒక 2-3 సంవత్సరాల్లో మీరు కూడా బ్రహ్మయ్యలాగా మారిపోవచ్చు. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీకు మీ దాంట్లో విల్టు తెగులు, మొక్కజొన్నలో ఇప్పుడు కొత్తగా వేసే పంటలో వచ్చే సమస్యలు, భవిష్యత్తు సమస్యలు ఏమొస్తాయి అంటే ఫస్ట్ విల్టే వచ్చిద్దండి, తర్వాత కత్తెర పురుగు అని వస్తుంది. కత్తెర పురుగులో మీరు ఏంది మొవ్వల్లోనో లేకపోతే ఇంకో దాంట్లో మొవ్వల్లో పోయటం, తర్వాత స్ప్రే చేపిస్తుంటారు. దానికి కత్తెర పురుగు ఇందులో బయలాజికల్ సైన్స్ లో లీపీ గార్డ్ అని ఇది ఒక బ్యాక్టీరియా మిశ్రమం. ఇప్పుడు మీరు కత్తెర పురుగుకి మొవ్వల్లో పోస్తే వారం రోజులు, 10 రోజులు, 2 సార్లు 3 సార్లు పోస్తారు, లేదా స్ప్రేయింగ్ చేస్తే 2 సార్లు 3 సార్లు కొడతారు కత్తెర పురుగుకి. అది ఆ పంట కాలానికే పనిచేస్తుంది. ఈ లీపీ గార్డ్ అనే ఈ బ్యాక్టీరియా కల్చర్ని నువ్వు పంట మీద పిచికారీ చేస్తే కత్తెర పురుగుని అటాక్ చేసి చంపిద్ది. చంపిన తర్వాత కత్తెర పురుగు, చనిపోయిన కత్తెర పురుగు చెట్లో ఉండదుగా, ఒకవేళ ఉన్న తర్వాత పంటకాలం అయిపోయిన తర్వాత అయినా ఆ దాన్ని భూమిలో కలిపినా లేకపోతే బయట ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోయిన పురుగు భూమి మీద పడితే ఈ బ్యాక్టీరియా ఆ కత్తెర పురుగులో డెవలప్ అయిన బ్యాక్టీరియా మొత్తం భూమిలోకి వెళ్ళిద్ది. ఇది 100 డిగ్రీలు టెంపరేచర్ లో కూడా పనిచేస్తుంది. ఇప్పుడు మనం 45 డిగ్రీలు టెంపరేచర్ రికార్డ్ అవుతుంది. రెంట చింతలో సమ్మర్లో 50 డిగ్రీలు టెంపరేచర్, అలాంటి టెంపరేచర్ ఉంటే కూడా ఇది బతికిద్ది. 100 నుంచి 110 డిగ్రీల టెంపరేచర్ లో కూడా బతికే బ్యాక్టీరియా కల్చర్ ఇది. ఇలా నువ్వు ఒక 2-3 సంవత్సరాలు, ఇది ఒక్క కత్తెర పురుగే కాదండి, క్యాటర్ పిల్లర్ జాతులు అంటే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, కొమ్ము పురుగు, రబ్బర్ పురుగు, వీటన్నిటికీ పనిచేస్తాయి. క్యాటర్ పిల్లర్ జాతులు అన్నిటికీ పనిచేస్తుంది. అన్ని పంటల్లో వాడుకోవచ్చు, ఒక్క మొక్కజొన్నలోనే కాదు. మొక్కజొన్న వేస్తున్నారు కాబట్టి మొక్కజొన్నలో ఇది పనిచేస్తాయని చెబుతున్నా. 2 నుంచి 3 స్ప్రేలు మీరు కెమికల్లో ఎన్ని స్ప్రేలు చేస్తారో అన్ని స్ప్రేలు దీన్ని కూడా చేసుకోండి ఆ సమస్య ఉన్నప్పుడు. వాస్తవానికి ప్రతి దాంట్లోనూ కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. ఒక మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది. ఈ గడ్డి మందులు పాస్ట్ 10-15 ఇయర్స్ బ్యాక్ 2-3 జత రకాల గడ్డి మందులే ఉండేవి. ఇవాళ పంటకు గడ్డి మందు వచ్చింది. అయితే శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు 300-400 రకాల కలుపు మందులు వచ్చిన తర్వాత అసలు ఆ కలుపు మందుల మీద రీసెర్చ్ చేయటం మానేశారు. అప్పుడు 3-4 కలుపు మందులు ఉన్నప్పుడు అందరూ ఎఫర్ట్స్ పెట్టి ఇది మంచా చెడు అని రీసెర్చ్ చేసేవాళ్ళు. ఇప్పుడు సంవత్సరం తిరిగి ఇవి బహుళజాతి కంపెనీలకి ఇండియాలోకి మార్కెట్ అవకాశాలు కల్పించిన తర్వాత ఎవడు ఏ ఉత్పత్తి తీసుకొస్తాడో గవర్నమెంట్కే తెలియట్లా, శాస్త్రవేత్తలకే తెలియట్లా. ఎవడికి వాడికి లైసెన్స్ ఇచ్చేస్తున్నారు, వాడు తీసుకొచ్చి ఉత్పత్తి చేస్తే కనుక ఇది తగ్గిద్ది అది తగ్గిద్ది అని చెప్తే మనం వాడేసుకుంటున్నాం. కాబట్టి ఈ 300-400 కలుపు మందులు కొట్టడం మొదలుపెట్టిన తర్వాత రీసెర్చ్ మానేశారు. నేనేమంటానంటే కలుపు మందులు వాడితే మైక్రోబ్స్ తగ్గుతాయనే మాట వాస్తవం, సూక్ష్మజీవులు నష్టపోతాము, భూమి చెడిపోయిద్ది అనే మాట వాస్తవం. కానీ ఏ కలుపు మందు వాడితే సూక్ష్మజీవులు చనిపోతున్నాయి, ఏ కలుపు మందు వాడితే సూక్ష్మజీవులు చనిపోవట్లేదు అనేది సైంటిస్టులకు తెలియదు, ఎవరు రీసెర్చ్ చేయట్లా. మీరు బయలాజికల్ సైన్స్ వాడి పంటలు పండించడం మొదలు పెడితే మనకి ఎలా తెలిసిద్ది అంటే, ఇప్పుడు సపోజ్ నువ్వు మొక్కజొన్న వేస్తున్నావు అనుకో, మొక్కజొన్నలో ఇప్పుడు ఒక 4 నెలల పంటలో 2 సార్లు 3 సార్లు పలానా బ్రాండ్ కలుపు మందు దాని ఫార్ములేషన్ ఇది అని నీకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పంట వేస్తావు. నెక్స్ట్ పంటలో కూడా మళ్ళీ బయలాజికల్ సైన్స్ తోటి నువ్వు పంట పండించావు అంటే ఎరువు ఈ మైక్రోబ్స్ తోటి పండించావు అనుకో, ఒక సంవత్సరం అయిన తర్వాత భూమిలో మైక్రోబ్ కౌంట్ టెస్ట్ అని ఉంటుంది, సూక్ష్మ జీవుల సంతతి యొక్క కౌంట్ టెస్ట్ అని ఉంటుంది. ఆ టెస్ట్ చేపిస్తే మనకు ఒక అవగాహన వచ్చింది, మైక్రోబియల్ కౌంట్ ఎంత ఉండాలి, నీ భూమిలో మైక్రోబియల్ కౌంట్ ఎంత ఉంది, గుడ్ ఎంత ఉంది, బ్యాడ్ ఎంత ఉంది అనేది టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేసినప్పుడు మనం అనుకున్న మనం పడ్డ శ్రమకు తగ్గ మైక్రోబ్ కౌంట్ దాంట్లో పెరగలేదు అనేది టెస్ట్ లో తెలిసినప్పుడు, ఎస్ ఇవి రెండు మనం వాడిన రెండు కలుపు మందులు భూమిని చెడగొడుతున్నాయి. ఆ కౌంట్ కనుక కరెక్ట్ గా వచ్చింది అని అనుకో, ఇదేం కాదు వాడుకో. ఇప్పుడు కీపింగ్ క్వాలిటీ అని అంటున్నారు, ప్రతి పంటకి కీపింగ్ క్వాలిటీ టెస్ట్ అయినా వస్తున్నాయి. ఈ కెమికల్ ఇప్పుడు బొప్పాయి ఇలాంటి కమర్షియల్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో నువ్వు రసాయన ఎరువులు వాడినప్పుడు కీపింగ్ క్వాలిటీ అనేది డ్యామేజ్ అయిపోతుంది. అదే నువ్వు organic వాడితే ఇప్పుడు బొప్పాయి మా అన్ని ప్రాంతాల నుంచి మాక్సిమం ఢిల్లీ ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉంటుంది. గుంటూరు ఈ జిల్లాల నుంచి కూడా ఢిల్లీ ఎక్స్పోర్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఢిల్లీ పోతే అక్కడ పోయిన తర్వాత 2 డేస్ కంటే నిలబడట్లా. అదే నువ్వు organic లో బొప్పాయి పండించారు, మా షాద్ నగర్ పక్కనే ఆశ్రమం ఉంది, అక్కడ ఒక 10 ఎకరాలు బొప్పాయి రైతు ఉంటే కీపింగ్ క్వాలిటీ 14 డేస్ ఉంది. బొప్పాయి 14 రోజులు కీపింగ్ క్వాలిటీ ఉంది. వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు. అసలు ఈ ఉత్పత్తి ఎలా చేసావు, ఏం చేసావు, ఎన్ని రోజులు ఎలా ఉంటుంది అని. మామూలుగా అప్పుడు 22 రూపాయలు 18 రూపాయలు ఉంటే ఈయనకి 8 రూపాయలు అడిషనల్ మార్జిన్ ఇచ్చి తీసుకెళ్లారు. 30-35 రూపాయలు ఇచ్చి తీసుకెళ్లారు.